Hello everyone, welcome to B1 News. పాఠశాలలకు వేసవి సెలవులు వచ్చేశాయి. పిల్లలతో టూర్స్కు చాలా మంది ఇప్పటికే ప్లాన్ చేస్తున్నారు. అయితే కొందరికి ఉద్యోగం, పని ఒత్తిడి కారణంగా సెలవులు దొరకవు, టూర్స్కు వెళ్ళటం కుదరదు. మరోవైపు ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండలకు టూర్స్ ఎలా అని ఆందోళన చెందుతున్నారు. అయినా కొందరు ఫ్యామిలీ ట్రిప్స్కు ప్లాన్ చేస్తున్నారు. అలా వెళ్ళాలంటే 3-4 రోజులు ప్లాన్తో పాటు బడ్జెట్ కూడా చూసుకుని వెళ్ళాలి. కానీ సమ్మర్లో ఒక్కరోజు ఫ్యామిలీతో తెలంగాణ ఊటీలో ఎంజాయ్ చేయవచ్చు. అవును, తెలంగాణలో కూడా ఊటీని తలపించే టూరిస్ట్ ప్లేస్ ఉంది. తక్కువ బడ్జెట్లో తక్కువ సెలవులతో అక్కడ ఎంజాయ్ చేయవచ్చు. అదెక్కడుందో తెలుసుకుందాం. హైదరాబాద్ చుట్టుపక్కలనే అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వాటిలో gottam gutta ఒకటి. తెలంగాణ ఊటీగా ప్రసిద్ధికెక్కింది. ఈ చల్లని ప్రదేశంలో నిండుగా చెట్లు, పారే జలపాతం కంటికి ఇంపుగా ఉంటాయి. హైదరాబాద్ నుంచి 2 గంటల్లో అక్కడికి చేరుకోవచ్చు. జహీరాబాద్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ gottam gutta చాలా అందంగా ఉంటుంది. జహీరాబాద్లోని హోటల్లో వసతి బుక్ చేసుకుని ఈ గుట్ట ప్రాంతానికి వెళ్ళి రావచ్చు. ఉదయం వెళ్ళి సాయంత్రానికి రావాలనుకుంటే సొంత వాహనంలో వెళ్ళాలి. ఈ గొట్టం గుట్టలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అక్కడికి వెళ్తే ప్రకృతి ఒడిలో సేద తీరిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక ఈ గుట్టపై ఎటు చూసినా పచ్చని అందాలు స్వాగతం పలుకుతాయి. అడవి మధ్యలో సాగే ప్రయాణం ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్నో పురాతన ఆలయాలు కూడా ఉన్నాయి. చించోలి అభయారణ్యం ఇక్కడే ఉంది. శివాలయం, విఘ్నేశ్వరాలయం, భవానీమాత ఆలయం పర్యాటకులను ఆకట్టుకుంటాయి. శ్రీ గురు గంగాధర భక్త ప్రభుదేవ స్థానం ఇక్కడే ఉంది. gottam gutta నుంచి 10 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే మల్కాపూర్ జలపాతం వస్తుంది. ఈ జలపాతాన్ని ఎంత చూసినా తనివి తీరదు. లోతైన లోయలు పర్యాటకులను ఆకట్టుకుంటాయి. చుట్టూ ఎత్తైన కొండలు మనల్ని మరో ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఇక్కడికి దగ్గరలో చంద్రగిరి అని పిలిచే డ్యాం కూడా ఉంది. గొట్టం గుట్టకు వెళ్లేవారు ఈ డ్యాం చూడొచ్చు. ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయి. తెలంగాణ ఊటీ ట్రిప్ గొప్ప అనుభూతిని మిగులుస్తుంది.